తుఫాన్ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు బీభత్సంగా కురుస్తున్నాయి. అనేక చోట్ల వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య దాదాపు రాకపోకలు స్తంభించిపోయాయి. ఖమ్మం, నల్గొండ, వరంగల్, మహబూబ్నగర్ ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతాలు నమోదవుతున్నాయి. హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు చేరుకోవడానికి దాదాపు రాకపోకలన్నీ కట్టయ్యాయి. జాతీయ రహదారులన్నీ ఏర్లను తలపిస్తున్నాయి. భారీ వర్షాలతో నల్గొండ జిల్లా రామాపురం వద్ద చిమిర్యాల వాగు ఉధృతికి కోదాడ జాతీయ రహదారిపై వరద నీరు చేరుకుంది. కోదాడలో ఎక్కడ చూసినా మోకాల్లోతు నీళ్లు చేరి ఇళ్లలోకి సైతం వరద నీరు చేరుకోవడంతో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. దీంతో విజయవాడకు వెళ్లే ప్రధాన రహదారి కోదాడ కావడంతో రెండు వైపుల నుంచి వచ్చే వాహనాలను నిలిపివేశారు. పాలేరు బ్రిడ్జ్ తెగిపోయి సూర్యాపేట చుట్టుపక్కల ప్రాంతాలకు వరద నీరు పోటెత్తింది. దీంతో ఆంధ్ర సరిహద్దులు తెలంగాణ సరిహద్దులకు లింక్ తెగిపోయినట్లయింది. నిత్యం వేలాదిగా ప్రయాణిస్తుంటారు ఈ మార్గంలో. ఆంధ్ర ప్రాంతాలకు చేరుకోవాలంటే నల్గొండ, సూర్యాపేట, కోదాడలే మార్గం. ఇప్పుడు ఆ మార్గాలన్నీ జల దిగ్భ్రాంతంతో చిక్కుకుపోవడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముందు జాగ్రత్త చర్యగా ఈ మార్గంలోని బస్సులను, పలు రైళ్లను రద్దు చేశారు. ఆంధ్ర ప్రాంతానికి వెళ్లేవారు తన పనులను వాయిదా వేసుకోవాలని సూచిస్తున్నారు. అటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా శనివారం నుంచే భారీ వర్షం నమోదవుతుంది. రెండు రోజులుగా ఎడతెరిపి ఇవ్వకుండా వర్షాలు కొనసాగుతున్నాయి. దీంతో మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో వాగులు, వంకలు ప్రమాదకర స్థాయికి మించి ప్రవహించడంతో కాజీపేట రైలు పట్టాలు కొంతమేరకు ధ్వంసమయ్యాయి. కాజీపేట స్టేషన్లో రైలు పట్టాల మీద వరద నీరు ప్రవహిస్తుంది. దీంతో విజయవాడకు వెళ్లేవి, అటుగా హైదరాబాద్, ఢిల్లీకి వెళ్లే పలు రైళ్లన్నీ రద్దు చేశారు రైల్వే అధికారులు. మహబూబాబాద్ జిల్లాకే సముద్రం మండల పరిధిలోని ఇంటికన్నే వద్ద వాగు ఉధృతికి రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. ఎటు వెళ్దామన్నా ఆంధ్రాకున్న సరిహద్దులన్నీ దాదాపు మూసుకుపోవడంతో అధికారులు ప్రయాణికులను అప్రమత్తం చేస్తున్నారు. ఎవరు రిస్క్ చేసి ప్రయాణాలు చేయవద్దని, మరో రెండు రోజులు భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. హైదరాబాద్ లోనూ రెడ్ అలర్ట్ ప్రకటించారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఎవరు రోడ్లపైకి రావద్దని సూచిస్తున్నారు అధికారులు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా పూర్తిగా ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. అటు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో బుడమేరు ఉధృతికి హైదరాబాద్ జాతీయ రహదారి మొత్తం వరద నీటితో మునిగిపోయింది. ఖాజా టోల్ గేట్ వద్ద అటు ఇటు పలు వాహనాలు నిలిపివేశారు. అక్కడ కూడా సీఎం చంద్రబాబు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. దాదాపు మూడు లక్షల మంది లోతట్టు ప్రాంత, కొండ ప్రాంత ప్రజలు నిరాశ్రులు అయ్యారు. వారికి ఆహారం, తాగునీటి సదుపాయాలను కల్పిస్తున్నారు అధికారులు. పునరావాస కేంద్రాల్లో సహాయ శిబిరాలు ఏర్పాట్లు చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.